విశాఖపట్నంలో టూర్ ప్లాన్ చేసుకునే వారికి బెస్ట్ టూర్ ప్లేస్ తెన్నేటి పార్క్ అని చెప్పవచ్చు. ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి the best spot Tenneti park నూతన హంగులతో కొత్తగా విశాఖపట్నం విఎంఆర్డిఏ అధికారులు తయారు చేశారు. అలల హోరును వింటూ చల్లని వాతావరణంలో కూర్చొని ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ పార్క్కి వెళ్లాల్సిందే. విశాఖ నగరంలో మొట్టమొదటి పిల్లల ఉద్యానవనం విశాఖపట్నంలోని పురాతనమైన పార్కుల్లో ఇది ఒకటని చెప్పవచ్చు. ఒకవైపు ఉద్యానవనం, మరొక వైపు సాగర్ తీరం ఇక్కడ ఎంతో అందంగా కనువిందు చేస్తుంది. ఇక్కడ తెన్నేటి పార్క్ బీచ్ నుండి సుందరమైన సూర్యోదయం, అలల హోరు ఆస్వాదించవచ్చు. పార్కుల్లో నూతనంగా వ్యూ పాయింట్లు కూడా ఏర్పాటు చేశారు. పార్కులో ఆడుకుంటూ చిందులు వేసుకుంటూ గడిపిన తర్వాత వెనక ఉన్న మెట్ల మార్గం ద్వారా సాగర్ తీరానికి వెళ్ళి అలల నడుమ పర్యాటకులు ఎంజాయ్ చేయవచ్చు. ఒక పక్క ఉద్యానవనం, మరొక పక్క సాగర్ తీరం ఒకే దగ్గర ఉండడంతో పెద్ద ఎత్తున పర్యాటకులు వచ్చి ఇక్కడ సరదాగా సేద తీరుతున్నారు. అయితే గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుందంటూ పర్యాటకులు అంటున్నారు.
అంటే ఇది వరకు వచ్చినప్పుడు అంత డెవలప్మెంట్ ఏం లేదు, బట్ ఇప్పుడు చూడగానే కొంచెం అట్రాక్టివ్గా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చాలా బాగుంది. అంటే వచ్చిన జనాలకి కొంచెం ఇక్కడ పిల్లలు తీసుకొచ్చిన ఆడుకోవడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది.
వ్యూ పాయింట్స్ కూడా కట్టారు అక్కడక్కడ.
వ్యూ పాయింట్ అంటే ఫొటోస్ నెక్స్ట్ వీడియోస్ తీసుకోవడం కూడా బాగుంటుంది. ఇటువైపు ఏమైనా ఫోటో షూట్ కూడా బాగానే ఉంటుంది. అప్పటికి ఇప్పుడు చాలా అప్డేట్ ఉంది సార్. ఎందుకంటే ఇదివరకు వచ్చినప్పుడు అంత ఏం లేదు డెవలప్మెంట్ అనేది, బట్ ఇప్పుడు మన విశాఖ అదే విఎండిసి వాళ్ళు బాగానే డెవలప్మెంట్ చేశారు, చాలా బాగుంది.